హాయ్ వ్యూవర్స్, మనం వచ్చేసి మూడవ తరగతి Karnataka GOVT Telugu చూస్తూ ఉన్నాము. దురాశ దుఃఖానికి చేటు అనేటువంటి లెసన్. వింధ్య పర్వతానికి దగ్గరలో ఉండేటువంటి అడవిలో భీమయ్య అనేటువంటి బోయేవాడు ఉండేవాడు. అతను ప్రతిరోజు అడవిలో చెట్లు నరికి ముక్కలు చేసి వాటిని అమ్ముకుంటూ జీవనం గడిపేవాడు అనమాట. అతడు ఒకనాడు మంచి గంధపు చెట్టుని నరుకుతుండగా ఆ చెట్టు కింద ఉన్న పుట్టలో నుండి ఒక పాము బయటకు వచ్చింది. ఓ మానవుడా, నా చెట్టుకి నాకు ఆశ్రయము, దీనిని కో కూలతే కూలదోయకు, అంటే కూల్చివేయకు. ఈ చెట్టుని కొట్టి కొమ్మలు అమ్మినంత మాత్రాన నీ పేదరికము శాశ్వతంగా పోదు కదా, నాతో స్నేహం చెయ్యి, నీ పేదరికం పోగొడతాను అని చెప్పి పాము చెప్పిందనమాట. సరే అన్నాడు భీమయ్య. చెట్టుని కొట్టే ప్రయత్నాన్ని మానుకున్నాడు. సర్పం అతనికి మణిని ఇచ్చింది, ఒక మణిని ఇచ్చింది. దీన్ని అమ్ముకో, నీకెంత ధనం లభిస్తుంది, నీకు అవసరమైనప్పుడు రా, నీకు మణిలు ఇస్తాను అని చెప్పి చెప్పిందనమాట. అతన్ని అక్కడి నుంచి పంపించేసింది. బోయవాడు రత్నం అమ్మిన సొమ్ముతో కొన్నాళ్ళు సుఖంగా గడిపాడు. మళ్ళీ పాము దగ్గరికి వచ్చి రత్నం తీసుకున్నాడు. అలా అస్తమానం పాము దగ్గరికి రావడము, మణులు తీసుకుని అమ్ముకోవడము జరుగుతూనే ఉంది. కొన్నాళ్లకు అతని బుర్రలో ఒక చెడు ఆలోచన అనేటువంటిది వచ్చింది. చ అందరికీ ఉండేదే ఈ యొక్క చెడు ఆలోచన అనేటువంటిది. దుర్మార్గపు బుద్ధులు అనమాట. డబ్బు ఎక్కువైపోతుంది, దుర్మార్గపు బుద్ధులు కూడా తయారవుతారనమాట. దుర్మార్గపు బుద్ధులు కూడా అలవాటు అవుతాయి. ఈ పాము ఎప్పుడు ఒక రత్నమే ఇస్తుంది, ఎన్నిసార్లని అడిగేది, దీన్ని చంపి పుట్టను తవ్వితే అన్ని మణులు ఒక్కసారిగా తీసుకోవచ్చు అని అనుకుని మోపెడు గడ్డి పుట్టలో కుక్కి నిప్పంటించింది. ఆ పాము లోపలే మాడి చచ్చిపోయిందనమాట. అతను ఆ పుట్టను త్రవ్వాడు, కానీ దానిలో ఒక్క మణి కూడా లేదు. అతను ఎంతో దుఃఖించాడు. ఎందుకని చెప్పండి, ఇక్కడ వచ్చేసి పాము వచ్చేసి కొన్ని సంవత్సరాలు తన నోట్లో నుంచి వచ్చేటువంటి విషాన్ని దాచుకొని మణిగా అది వచ్చేసి తయారవుతుంది అని ఏదో ఒక పుస్తకంలో నేను చదివాను అనమాట. సో ఆ విధంగా మణులు అనేటువంటిది తయారవుతుంది, తన నోటి ద్వారా విషాన్ని దాచిపెట్టి దాచిపెట్టి మణులు అనేటువంటి తయారవుతాయని నేను విన్నాను. సో తర్వాత వచ్చేసి దురాశ దుఃఖానికి చేటు అనమాట. కాబట్టి ఉన్నదానితో తృప్తి చెందక ఆశకు పోయి, అంటే ఆశ కూడా కాదు, దురాశకు పోయి ఏమైపోయింది, దుఃఖము ఒకటే మిగిలిందనమాట. ఇక నుంచి దొరకదు కదా, అది ఇచ్చేటువంటి పాము ఇచ్చేటువంటి మణిని కూడా ఇవ్వకుండా పోయిందనమాట. సో ఈ విధంగా మనము ఉన్నదాంతో తృప్తి అనేటువంటిది చెందాలి, దురాశ అనేటువంటిది అలవాటు చేసుకోకూడదు. దురాశ ఏమైపోతుంది, లాస్ట్కి చివరికి దుఃఖానికి చేటుగా మారుతుంది.